చిత్తూరు నగరంలోని కట్టమంచి, గంగినేని చెరువులను అత్యాధునిక హంగులతో సుందరంగా తీర్చిదిద్దుతామని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. శుక్రవారం ఉదయం MLA, mayor S Amuda, commissioner doctor J Aruna, revenue, irrigation అధికారులతో కలిసి కట్టమంచి, గంగినేని చెరువు కట్ట ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా చెరువుల విస్తీర్ణం, కాలువల పొడవు, ఆక్రమణలు తదితర అంశాలపై చర్చించారు. చెరువుకు సంబంధించి సర్వే రికార్డులను తెప్పించి పరిశీలించారు. వర్షాకాలం నేపథ్యంలో చెరువులకు నీళ్లు వచ్చే కాలువలను శుభ్రంగా ఉంచాలని, కాలువల్లో అడ్డంకులను తొలగించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. చెరువులు, కాలువలు ఆక్రమణలకు గురికాకుండా ఫెన్సింగ్ చేయడానికి చర్యలు తీసుకోవాలన్నారు. ఇదే సమయంలో కట్టమంచి, గంగినేని చెరువు కట్టలను మరింత సుందరంగా తీర్చిదిద్దుతామని, ప్రజల సౌకర్యార్థం ఆధునిక వసతులతో వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. గంగినేని చెరువులో కొండమిట్ట చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల కోరిక మేరకు వారికి అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించడానికి అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. చిత్తూరు నగరంలో ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం అందించేలా సుందరీకరణ పనులు చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో deputy mayor Rajesh Kumar Reddy, irrigation DE Hiralal, ఇతర అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
15 అడుగులు ఉంటే ఇప్పుడు 5 అడుగులకు వచ్చాయి. కనీసం ఆ 5 అడుగులు ఉన్న కాలువలనన్నా రీటైన్ చేసి రానున్న రోజుల్లో వర్షాకాలంలో ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే చెరువులకి నీరు సక్రమంగా వచ్చి చేరే విధంగా ఎక్కడికక్కడ క్లోజ్ చేసిన ఈ మ్యాన్ హోల్స్ కావచ్చు, లేదంటే కాలువలన్నీ కూడా కాంక్రీట్గా పోయి వీటన్నిటినీ కూడా పరిశీలించి ఇప్పుడు ఒక సర్వే రికార్డు తెప్పించాము. ఈరోజు ఇప్పుడు గంగినేని చెరువు 55 ఎకరాలు ఉన్నింది. ఈరోజు 52 ఎకరాలు, 51.5 ఎకరానే ఉంది అంటున్నారు. వాటిలో కూడా ఆ 51 ఎకరాలో కూడా చెరువులో నీళ్లు ఉన్నది 30-35 ఎకరాలు ఉన్నట్టుంది. రిమైనింగ్ కొందరు రైతులుగా పంట పండించుకుంటున్నారు, ఇంకొన్ని ఏదో ఆక్రమణ జరిగి ఉండదు.